హాయ్ అండి, ఈరోజు వీడియోలో టమాటా పప్పును టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్లో కందిపప్పును 2-3 సార్లు వాష్ చేసుకుని కుక్కర్ పెట్టేసుకున్నాను. పప్పు ఉడికిన తర్వాత టమాటా ముక్కలను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. చింతపండు రసం వేస్తున్నాను. మీలో ఎంతమంది చింతపండు రసం వేస్తారు టమాటా పప్పులో కామెంట్ చేయండి. చింతపండు రసం వేస్తే టమాటా పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో తగినంత ఉప్పు, కారం వేసుకుని ఉడికించాలి. చాలామంది కుక్కర్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ వేసేసుకుని కుక్కర్ పెట్టేస్తారు. అలా కాకుండా ముందు పప్పు ఉడికించిన తర్వాత ఇలా టమాటా ముక్కలను ఉడికిస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులో పోపు వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ కదా. ఒకసారి ఈ చింతపండు రసంతో టమాటా పప్పును ట్రై చేయండి.